People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీ ఇంటర్ విద్యార్థులకు ఇదే చివరి అవకాశం. దిశ చూపిన దశ మార్పులు. రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు ఆదేశాలతో కీలక పరిణామాలు. ఐఆర్సీటీసీ వెబ్సైట్, యాప్ సేవల్లో అంతరాయం, ప్రయాణికుల అసహనం. అమెరికా వయా కెనడా భారతీయుల అక్రమ రవాణా, కెనడా విద్యా సంస్థల సహకారం, భారత్లోని ముఠాలపై ఈడీ దర్యాప్తు. కేన్ బెట్వా నది అనుసంధానం ప్రాజెక్టుకు ప్రధాని మోదీ శంకుస్థాపన. అరచేతిలో అశ్లీలం, నేరాల దారిలో నవతరం. ఏపీలో ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు ప్రభుత్వం మరోసారి గడువును పొడిగించింది. ఇక గడువును పొడిగించేది లేదని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను వచ్చే ఏడాది మార్చి నెలలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యేందుకు పరీక్ష ఫీజు తేదీని డిసెంబర్ ఇరవై నాలుగు ఆఖరు గడువని స్పష్టం చేసింది. ఫీజు గడువు ముగియడంతో ఈ నెల ముప్పై ఒకటి వరకు తత్కాల్ పథకం కింద ఫీజు చెల్లించవచ్చని ఇంటర్మీడియట్ విద్యా మండలి కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. గతంలో ఫీజు చెల్లించలేకపోయినా వారు అపరాధ రుసుముతో కలిపి ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు విడివిడిగా మూడు వేల రూపాయల చొప్పున చెల్లించాలని ఆమె సూచించారు. పరీక్ష ఫీజుకు సంబంధించి భవిష్యత్తులో ఇక ఎలాంటి పొడిగింపు ఉండదని ఆమె స్పష్టం చేశారు. ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం రెగ్యులర్ విద్యార్థులకు ప్రైవేటు విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. వచ్చే ఏడాది మార్చి ఒకటవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఇంటర్ ఫస్ట్ ఇయర్, మార్చి మూడవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు జరగనున్నాయి.
దేశంలో ఈ ఏడాది ఎన్నో చారిత్రక తీర్పులకు సర్వోన్నత న్యాయస్థానం వేదికగా నిలిచింది. చట్ట, సామాజిక, రాజకీయ వివక్ష, గుర్తింపు, జాతి ప్రయోజనాలకు సంబంధించిన ఎన్నో కీలక తీర్పులను సుప్రీంకోర్టు వెలువరించింది. అలాగే ఈ ఏడాది న్యాయ వ్యవస్థలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. చిరకాలంగా దేశంలో అమలవుతున్న పాత చట్టాల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియంని ప్రవేశపెట్టింది. అలాగే కళ్లకు గంతలతో ఉండే న్యాయదేవత విగ్రహం స్థానంలో కళ్లకు గంతలు లేకుండా చేత రాజ్యాంగాన్ని ధరించిన కొత్త న్యాయదేవత విగ్రహాన్ని సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఆవిష్కరించారు. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ పదవీ విరమణ చేయడంతో ఆయన స్థానంలో జస్టిస్ సంజీవ్ ఖన్నా బాధ్యతలు చేపట్టారు. ఇందులో బిల్కిస్ బానో అనే మహిళను గ్యాంగ్ రేప్ చేయడమే కాక ఆమె కుటుంబానికి చెందిన ఏడుగురిని దారుణంగా హత్య చేసిన కేసులో నిందితులు పదకొండు మందిని క్షమాభిక్ష పెడుతూ గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు ఈ ఏడాది జనవరి ఎనిమిదిన కొట్టివేసింది. ఎన్నికల బాండ్ల అమ్మకం రాజ్యాంగ విరుద్ధమంటూ సుప్రీంకోర్టు ఫిబ్రవరి పదిహేనున తీర్పు చెప్పింది. చట్టసభల్లో ఒక వ్యక్తికో పార్టీకో అనుకూలంగా ఓటు వేయడానికో లేదా ఏదైనా అంశం గురించో మాట్లాడటానికో లంచం, బహుమతులు తీసుకునే ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రాసిక్యూషన్ నుంచి తప్పించుకోలేరు అని సీజేఐ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం మార్చి నాలుగున తీర్పు చెప్పింది. ఎస్సీ, ఎస్టీ కులాలను ఉపవర్గీకరణ చేసుకోవచ్చునని సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన చారిత్రక తీర్పు చెప్పింది. పిల్లలకు సంబంధించిన అశ్లీల మెటీరియల్ కలిగి ఉండడం ఫోక్సో చట్టం కింద నేరమేనని సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఇరవై మూడున తీర్పు చెప్పింది. అస్సాంలోని అక్రమ వలసదారులకు భారత పౌరసత్వం కల్పించే పౌరసత్వ చట్టం సెక్షన్ ఆరు ఏకు రాజ్యాంగ చెల్లుబాటు ఉంటుందని సుప్రీంకోర్టు అక్టోబర్ పదిహేడున తీర్పు చెప్పింది. ఉత్తరప్రదేశ్ మదర్సా బోర్డు విద్యా చట్టం రెండు వేల నాలుగు రాజ్యాంగబద్ధమేనని నవంబర్ ఐదున సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కేంద్ర చట్ట ప్రకారం ఏర్పడిన అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీకి మైనారిటీ హోదా ఉందని సుప్రీంకోర్టు నవంబర్ ఎనిమిదిన తీర్పు చెప్పింది. బుల్డోజర్ న్యాయం పేరిట రాష్ట్రాలు ఇష్టానుసారం కూల్చివేతలు చేపట్టడాన్ని సుప్రీంకోర్టు నవంబర్ పదమూడున తప్పుపట్టింది. కుల ప్రాతిపదికన జైళ్లలో జరుగుతున్న వివక్షపై అక్టోబర్ పదమూడున దేశ అత్యున్నత న్యాయస్థానం చారిత్రక తీర్పు చెప్పింది. శారీరక శ్రమ విభజన, బ్యారకుల విభజన తదితర అంశాలతో కుల ఆధారిత వివక్ష చూపడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది.
రైల్వే టికెట్ల బుకింగ్ కోసం ఏర్పాటైన ఐఆర్సీటీసీ వెబ్సైట్, మొబైల్ యాప్ సేవల్లో అంతరాయం ఏర్పడింది. మెయింటెనెన్స్ కారణంగా సర్వర్ డౌన్ అయింది. ఫలితంగా గురువారం ఉదయం కొన్ని గంటల పాటు ఐఆర్సీటీసీ సేవలు నిలిచిపోయాయి. ఉదయం తత్కాల్ టికెట్స్ బుకింగ్ సమయంలో ఈ సమస్య తలెత్తింది. దీంతో యూజర్లు పలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వెబ్సైట్, మొబైల్ యాప్ ఓపెన్ అవ్వట్లేదని పలువురు యూజర్లు ఉదయం నుంచి సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. తాము రైలు ప్రయాణ టికెట్లు బుక్ చేసుకోలేకపోతున్నామంటూ పేర్కొన్నారు. ఈ సమస్యపై ఐఆర్సీటీసీ స్పందించింది. మెయింటెనెన్స్ కారణంగా ఈ టికెట్ సేవలు అందుబాటులో లేవని తెలిపింది. ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. టికెట్ రద్దు చేసుకోవడానికి, ఫైల్ టీడీఆర్ కోసం కస్టమర్ కేర్ నెంబర్ ఒకటి నాలుగు ఆరు నాలుగు ఆరు సున్నా ఎనిమిది సున్నా నాలుగు నాలుగు ఆరు నాలుగు ఏడు తొమ్మిది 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 సున్నా ఎనిమిది సున్నా మూడు ఐదు ఏడు మూడు నాలుగు తొమ్మిది తొమ్మిది తొమ్మిదికు ఫోన్ చేయాలని, లేదంటే e tickets at the rate of I R C T C dot co dot ఇన్కి mail చేయాలని సూచించింది. కాగా ఐఆర్సీటీసీ వెబ్సైట్, మొబైల్ యాప్ సేవల్లో అంతరాయం కలగడం ఈ నెలలో ఇది రెండోసారి. రెండు వారాల క్రితం కూడా ఇదే సమస్య తలెత్తిన విషయం తెలిసిందే. అప్పుడు కూడా తత్కాల్ బుకింగ్ సమయంలోనే సమస్య తలెత్తింది. తరచూ ఇలాంటి సమస్యల కారణంగా ప్రయాణికులు తీవ్ర అసహనానికి గురి అవుతున్నారు. మానవ అక్రమ రవాణా కేసులో కొన్ని కెనడా కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, భారత్కు చెందిన సంస్థల పాత్రపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరుపుతుంది. కెనడా నుంచి మన పౌరులను అమెరికాలోకి పంపేందుకు కొన్ని ముఠాలు మానవ అక్రమ రవాణాకు పాల్పడుతున్నాయి. కెనడా అమెరికా సరిహద్దును అక్రమంగా దాటడానికి ప్రయత్నిస్తుండగా తీవ్రమైన చలికి తట్టుకోలేక గుజరాత్లోని డింగుజా గ్రామానికి చెందిన ఒక కుటుంబానికి చెందిన నలుగురు సభ్యులు రెండు వేల ఇరవై రెండు జనవరి పంతొమ్మిదిన మృతి చెందారు. దీనిపై అహ్మదాబాద్ పోలీసులు ఎఫ్ఐఆర్ను పరిగణలోకి తీసుకున్న ఈడీ భవేష్ అశోక్ పటేల్, కొన్ని భారత సంస్థలపై మనీ లాండరింగ్ కేసు పెట్టింది. ఈడీ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ దళారీ ఏజెన్సీలు అమెరికా వెళ్లాలనుకునే వారికి అమెరికాలోనే కాకుండా కెనడాలోని కొన్ని విద్యా సంస్థలు, యూనివర్సిటీలలో ప్రవేశాలకు ఏర్పాట్లు చేస్తాయి. కెనడా వీసా వచ్చిన వెంటనే వారు ఆయా విద్యా సంస్థల్లో చేరకుండా అక్రమంగా యుఎస్, కెనడా సరిహద్దు ద్వారా అమెరికా వలసదారులుగా వెళ్లిపోతారు.
తరువాత కెనడాలోని ఆయా విద్యాసంస్థలు కొంత సొమ్ము మినహాయించుకొని విద్యార్థులకు వారు కట్టిన ఫీజును వాపసు చేస్తాయి. ఇలా చేసినందుకు ఆయా ముఠాలు విద్యార్థులు ఒక్కొక్కరి నుంచి యాభై ఐదు నుంచి అరవై లక్షల రూపాయలు వసూలు చేస్తున్నాయి. ఇలా ముంబైలో ఒక సంస్థ ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల మంది, మరో సంస్థ పదివేల మందిని అమెరికా పంపినట్లు ఈడీ వెల్లడించింది. కేన్ బెట్వా నది అనుసంధానం ప్రాజెక్టుకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. మధ్యప్రదేశ్లోని ఖజురహోలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఖాండ్వా జిల్లాలో ఏర్పాటు చేసిన ఓంకారేశ్వర ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టును కూడా ఆయన వర్చువల్గా ప్రారంభించారు. కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్, మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేన్ బేట్వా నదుల నుంచి తీసుకువచ్చిన నీటి కలశాలను ప్రధాని మోదీకి అందజేశారు. అయితే ఈ కలశాలలో ఉన్న నీటిని ప్రాజెక్టుకు చెందిన నమూనా మోడల్పై ప్రధాని మోదీ పోశారు. మధ్యప్రదేశ్లోని పది జిల్లాలకు చెందిన నలభై నాలుగు లక్షల మందికి, యూపీకి చెందిన ఇరవై ఒక్క లక్షల మందికి నది అనుసంధానం ప్రాజెక్టుతో తాగునీటిని అందించనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. రెండు వేల గ్రామాలలోని ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల వ్యవసాయ కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. ఐడియల్ యూత్ మూమెంట్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మరలిరా నీ నిజ జీవితం వైపుకు అనే శీర్షికతో మత్తు పదార్థాలు, అశ్లీలం వ్యతిరేక ఉద్యమం ఈ నెల ఇరవై ఆరు నుంచి జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాజమండ్రిలో స్థానిక ఐవైఎం ఆఫీసు నందు పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కరీముల్లా ఖాన్ మాట్లాడుతూ, యువత తమ బంగారు భవిష్యత్తును ఈ రంగురంగుల ప్రపంచపు వ్యామోహంలో పడి మద్యం, మత్తు పదార్థాలు తీసుకొని అంధకారంలో పడేస్తున్నారు. దాదాపుగా మూడు పాయింట్ ఒకటి కోట్ల మంది భారతీయుల యువకులు మాదక ద్రవ్యాల వాడకంతో నేరాల పెరుగుదలకు కారకులవుతున్నారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మద్యపాన వ్యసనం వల్ల రాష్ట్రంలో రోజురోజుకు నేరాలు పెరిగిపోతున్నాయి. చట్టవిరుద్ధంగా తయారు చేసిన అక్రమ మద్యం వల్ల మరణాలు భారతదేశంలో సర్వసాధారణంగా జరుగుతున్నాయి. ఉదాహరణకు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడులో చట్టవిరుద్ధంగా తయారు చేసిన మద్యం సేవించి కనీసం ముప్పై నాలుగు మంది మరణించారు.
మరియు డజన్ల కొద్దీ ఆసుపత్రి పాలయ్యారు. దేశంలో వ్యక్తిగతంగా అశ్లీల చిత్రాల వ్యసనం మనిషిని బానిసను చేస్తోంది. మద్యపానం, ధూమపానం వంటి వ్యసనాలలాగే అశ్లీలం చూడటం కూడా ఒక రుగ్మతలాగా మారుతోంది. దీని దుష్పరిణామాలు వ్యక్తిగతంగానూ సమాజంపైన తీవ్రంగా ఉంటున్నాయి. ఎనిమిదేళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడిన ఓ పదిహేనేళ్ల బాలుణ్ణి కృష్ణా జిల్లా కృత్తివెన్ను పోలీసులు కొన్ని రోజుల కిందట అరెస్టు చేశారు. పదో తరగతి చదువుతున్న ఆ బాలుడు స్మార్ట్ ఫోన్లో నీలి చిత్రాలు చూడటాన్ని అలవాటుగా మార్చుకున్నాడని, అదే ఆ అబ్బాయిలో విపరీత ప్రవర్తనకు దారితీసిందని పోలీసులు దర్యాప్తులో గుర్తించారు. దోపిడీ, హత్య, అత్యాచారం వంటి నేరాలు తరచుగా మద్యం మత్తులో జరుగుతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో యువతకు మత్తు పదార్థాల నుండి దూరం చేసి వారికి బాధ్యతాయుత పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఐవైఎం పనిచేస్తుంది. అందులో భాగంగా Ideal Youth Movement Andhra Pradesh zone మరలిరా నీ నిజ జీవితానికి అనే శీర్షికతో డిసెంబర్ ఇరవై ఆరు నుండి జనవరి ఐదు వరకు మత్తు పదార్థాల అశ్లీల వ్యతిరేక ఉద్యమానికి పిలుపునిచ్చింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.